రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కోరుకొండ తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మరియు రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి జన్మదిన సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇటువంటి పుట్టినరోజులు ఇంకా ఉన్నతమైన పదవులు చేపట్టాలని స్వామివారిని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కంటే నాగేశ్వరరావు, కంటే గణపతి, అడపా వీరబాబు, దాడి శ్రీను, సూరిశెట్టి మహేష్, కొయ్య సామిలు, మల్లా అప్పల నరసరావు, బదిరెడ్డి సత్యనారాయణ, బుద్ధ బ్రహ్మజీ, తనకల దొర, బీశెట్టి శ్రీను, బుద్ధ బాపూజీ, గాద్రాడ గ్రామ సర్పంచ్ దూది కాంతారావు మరియు పరస శ్రీను, పిల్ల సుందర్ సింగ్, గోల్కొండ సత్యనారాయణ, తనకల బాబు, అతికింశెట్టి కామరాజు తదితర టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గారు అయినటువంటి బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. వారికి ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని, రుడా చైర్మన్ కాకుండా ఇంకా రకరకాలైనటువంటి ఎన్నో పదవులు అలంకరించాల్సినటువంటి బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ఆ అనంత పద్మనాభ స్వామి దీవెనలు ఉండాలని, వారి సేవ చేసుకోవడానికి వెళ్ళినటువంటి బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి మేమందరం కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి.
చైర్మన్, రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, రాష్ట్ర కార్యదర్శి గౌరవనీయులు మా ప్రియతమ నాయకులు శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నియోజకవర్గం శ్రేణులందరం కలిసి మన లక్ష్మీ నరసింహస్వామిలో స్వామివారి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే పలు సేవా కార్యక్రమాలు కూడా ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా పదవి బాధ్యతలు స్వీకరించినటి నుంచి నియోజకవర్గం శ్రేణులందరినీ ఒక తాటిపై నడిపిస్తూ తెలుగుదేశం పార్టీని ముందంజలో తీసుకెళ్తున్నటువంటి మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన రుడా చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి, రుడా చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి నియోజకవర్గంలో ప్రకృతి వనరుల్ని గుర్తించి టూరిజం హబ్గా డెవలప్ చేయడంలో కానీ, రుడా పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో ప్రకృతి వనరులను గుర్తించి రాబోయే తరాలకి ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి వనరుల్ని టూరిజం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడంలో బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తూ ముందుకు వెళ్తున్నారు. ఆయన ఒక విజన్తో రుడా చైర్మన్గా అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్నటువంటి రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఆయన లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మరిన్ని ఉన్నత పదవులు ఆశించాలని, పొందుతారని, పొందాలని మనసారా కోరుకుంటూ, రాబోయే పుష్కరాల్లో వెంకటరమణ చౌదరి గారు మరిన్ని నిధులు తీసుకొచ్చి ఈ రుడా పరిధిలోని మన నియోజకవర్గంలో కూడా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుని నియోజకవర్గంలో స్థిరస్థాయిలో ఉండిపోయేలా తీర్చిదిద్దాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మా తెలుగుదేశం ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారి పుట్టినరోజు సందర్భంగా మన శ్రీరంగపట్నం కోరుకొండ నరసింహస్వామి గారిని దర్శనం చేసుకుంటూ ఆయనకి మంచి ఆరోగ్యాలు ఇస్తూ మాకు మంచి నాయకుడిని మా చంద్రబాబు నాయుడు గారి, చంద్రబాబు వెంకట చౌదరి గారిని మాకు ఇచ్చిన 25 సంవత్సరాల కాలపరిమితిగా మాకు ఇవ్వడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో మన నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని, తర్వాత వచ్చే కాలంలో కూడా ఆయనకి తిరుగులేని మెజార్టీతో ఈ 20 సంవత్సరాలు కూడా మంచి మినిస్టర్ హోదా కూడా వచ్చే అవకాశం చేసుకుని వస్తాయని ఆయన అడుగులలో మేము అందరం ప్రయాణించి నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిసరంలో ఆయన ఎన్నడూ అన్ని వేళలా మేము ఆయన కూడా ఉంటామని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ప్రియతమ నేత రాజనగర్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి బొడ్డు వెంకటరమణ చౌదరి గారి జన్మదిన సందర్భంగా లక్ష్మీ నరసింహ కోవిల్లో ఆయన పేరున ప్రత్యేక పూజలు నిర్వహించారండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు. మరియు చంద్రబాబు నాయుడు దగ్గర ఈ సంవత్సరం ఈ 2024 ఎలక్షన్లో యువత అందరూ ఎలాగా పార్టిసిపేట్ చేశారో రాజనగర్ నియోజకవర్గ యువత అంతా చౌదరి గారు వెనక ఉన్నారని తెలియపరచడం కోసం అనేక కార్యక్రమాలు యువతకు ఆయన చేస్తున్నారండి. మరొకసారి చౌదరి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీరంగపట్నం తెలుగు యువత తరఫున చెప్పడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి శ్రీ తెలుగుదేశం ఇన్ఛార్జ్ రాజనగరం ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి అలాగే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. శ్రీరంగపట్నం గ్రామం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఇలాంటి పదవులు ఎన్నో చేకూర్చాలని ఆ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఎల్లవల్ల కాచి కాపాడాలని కోరుతున్నామండి.